రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల పదకొండు one day world cup team India cricket దశాదిశను మార్చేసిన ప్రపంచ కప్లు ఇవి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మరి ఈ రెండు వరల్డ్ కప్లు భారత్ ముద్దాడటంలో కీలక పాత్ర పోషించిన క్రికెట్ యోధుడు, క్యాన్సర్తో పోరాడుతూనే క్రికెట్ను కొనసాగించిన ధీరుడు Yuvraj Singh జీవిత చరిత్ర వెండి తెరపైకి వస్తోంది. టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ సచిన్ టెండూల్కర్ బయోపిక్ తీసిన రవిభాగ్ చండ్కాతో కలిసి యువరాజ్ సింగ్ బయోపిక్ను తెరకెక్కిస్తున్నారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ను ఈరోజు చేశారు. అయితే ఈ సినిమాలో Yuvraj Singh పాత్ర పోషిస్తున్నది ఎవరు, ఎవరు డైరెక్టర్ లాంటి వివరాలను మాత్రం ఇంకా వెల్లడించలేదు. Yuvraj Singh వైట్ బాల్ క్రికెట్లో ఆల్రౌండర్గా అద్భుతంగా రాణించగా ఆ తర్వాత క్యాన్సర్తోనూ పోరాడి దాని నుంచి కోలుకుని నిజ జీవితంలోనూ విజేతగా నిలిచాడు. రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత పంజాబ్ క్రికెట్ అసోసియేషన్తో కలిసి పనిచేస్తున్న యువరాజ్ సన్ రైజర్స్ ఆటగాడు అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్ కెరీర్ను తీర్చిదిద్ది తన వారసుడిగా భారత క్రికెట్కు పరిచయం చేశాడు.